స్వస్వరూపాన్ని పట్టుకుంటే ఎలా పట్టుకున్నా సరే అంటే ఎలా పట్టుకోవాలంటే అభిషేకాలు చేయాలా పూజలు చేయాలా లేకపోతే దాని స్వరూపం బాగా తెలుసుకోవాలా అర్థమవ్వాలా కాదు మీ మనస్సు ఏదో ఒక విషయంలో రమించింది అంతే అది చాలు మిమ్మల్ని మీకు రక్షణ కల్పించడానికి అది హేతు అవుతుంది మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను మీరు దాని వలన దీని వ్యాఖ్యానాన్ని బాగా పట్టుకోగలుగుతారు నాయనారులని మళ్ళీ నేను ఏదో లౌకికమైన ఉదాహరణ ఎందుకు తేవాలి మనకి అరవై ముగ్గురు నాయనారులు ఉన్నారు అంటే శివుని యొక్క అనుగ్రహము చేత తరించిపోయిన మహాపురుషులు ఆ అరవై ముగ్గురు ఆయనకి ముందసలు అన్న పేరు కలపలేదు కలయ ఆయన పేరు అమృతఘటేశ్వరుడున్న క్షేత్రంలో పుట్టారాయణ ఆయన పేరు కలయ అందుకని ఈయన పేరు కూడా కలయా అని పిలుస్తూ ఉండేవారు ఈ నాయనారికి ఒక లక్షణం ఉండేది ఆయన చేసే పూజ ఏమిటో తెలిసా అండి ఆయన ఎప్పుడు భగవంతుడి దగ్గర కూర్చొని అనుకునేవాడు సుగంధిం పుష్టివర్ధనం అంటారు కదా త్రయంబకం అని పిలుస్తారు కదా మూడు కన్నులు ఉంటాయి కదా ఆయన వస్తుంటే సువాసనలు వస్తాయి కదా ఆనాడు మార్కండేయుడు శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకుని చంద్రశేఖర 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 పాహిమాం అని అంటుండగా యమధర్మరాజుని శిక్షించి మార్కండేయుడిని రక్షించడానికి శివలింగంలోంచి ఆవిర్భవించాడు కదా ఆవిర్భవించినప్పుడు శివుడి కన్నా ముందు శివుని యొక్క సువాసనలు మార్కండేయుడు పీల్చి ఉంటాడు కదా శివుడు వచ్చేసాడు శివుడు వచ్చేసాడని పొంగిపోయి ఉంటాడు కదా ఎంతకీ రానిటువంటి రైలు వచ్చేస్తోందని అనౌన్స్ చేసినప్పుడు ఎంత ఆనందం పొందేస్తామో ముందు అనౌన్స్మెంటు తర్వాత రైలు ఇంజను కనపడగానే పొంగిపోయినట్టు సుగంధిం ఆ సువాసనలు వస్తుంటే ఎంత పొంగిపోయి ఉంటాడు కదా మార్కండేయుడు ఆ నా పూనిక ఫలించింది వచ్చేశాడు పరమాత్మ అదిగో శంకరుడు అదిగో సుగం థిం సువాసనలు వచ్చాయి అని ఆ చంద్రశేఖర్ చంద్రశేఖర అన్నదొక్కసారి ఆపేసి ఏడి శివుడిని ఆ సువాసనల వంకిలా ఇలా చూస్తూ నిలబడిపోయి ఉంటాడు కదా కాబట్టి శివుడు యొక్క సువాసన అలా ఉంటుంది కదా అని పొంగిపోతూ నేను అలాంటి వాసన పీలుద్దామని ఆయన మహా ఐశ్వర్యవంతుడు కలయనయనారు రోజు ఇంత గుగ్గిలం పట్టుకొచ్చి ఆ గుగ్గిలం వెలిగించి గుగ్గిలం ధూపం వేసేవాడు ఆ ధూపమంతా పూజ గదంతా నిండిపోతే అందులో కూర్చుని మార్కండేయుడు ఇలాగే వాసన పీల్చి ఉండి ఉంటాడు ఆనాడు అర్జునుడు గబగబా వెళ్ళి తన ఎత్తి కొడుతున్నప్పుడు శివుడి దగ్గరికి వెళ్ళినప్పుడు వాసనలు ఇలాగే వచ్చి ఉంటాయి అని ఆ వాసనలు పీలుస్తూ కళ్ళు మూసేసుకుని ఇవే శంకరుడి శరీరంలోంచి వస్తున్న వాసనలు ఇక్కడే శివుడు రోమాంచితం రోమాంచితమైపోయి పరవశించిపోతూ సమాధి స్థితిలోకి వెళ్ళిపోలా ఉండిపోతుండేవాడైనా మీరు చూడండి భగవంతుణ్ణి పట్టుకోవాలనుకున్నవాడు ఏమంటే మాకు పూజ కుదరట్లేదండి మాకు ఈ స్తోత్రం రావట్లేదండి అంటాం మన బతుకంతా ఎక్కడాగిపోతుందంటే దీపంలో రెండు ఒత్తులు వేయాలా ఒక ఒత్తి వేయాలా నిజంగా తరించిపోయిన వాళ్ళు తరించిపోవడానికి ఎన్ని మార్గాలు వెతుక్కున్నారో చూడండి ఆయన శ్వాసనలు పీలుస్తూ రమించిపోయాడు శంకరుడు చూశాడు వీడు రోజు గుగ్గిలం పట్టుకొచ్చి వేసి ఇన్ని రకాల దర్శనాలు చేసేస్తున్నాడు రా గుగ్గిలం పోగా అడ్డం పెట్టుకుని ఎంత చిత్రం రాయిది గుగ్గిలం పొగకి వీడు సమాధిలోకి వెళ్ళిపోతున్నాడు అసలు ఈ గుగ్గిలం కొనలేని స్థితి తెస్తే ఏం చేస్తాడో చూద్దాం అనుకున్నాడు ఐశ్వర్యమంతా క్షీణింపచేసే ఆయనకి మనస్సు శివుడి మించి పోలేదు ఎలాగో అలా నానా కష్టాలు పడి ఇంత గుగ్గిలని తెచ్చి శంకరుడికి వేసి ఆ వాసన పీల్చేటప్పటికి సమాధిలోకి వెళ్ళిపోయాడు ఇంక ఏముంది మనస్సు అలవాటు పడిపోయింది ఇంత పొగొచ్చేటప్పటికి అంతే సమాధిలోకి వెళ్ళిపోతాడు ఎంత తేలికన్నది అగరత్తు వెలిగించకుండా ఉంటాం కదా అగరత్తు వెలిగిస్తే గుగిలినాయనార్ సమాధిలో వెళ్ళిపోతాడంతే ఈ స్థితి చూసి శంకరుడు భార్యాబిడ్డలు తినడానికి కూడా అన్నం మితుకు లేకుండా చేశాడు చూద్దాం ఏం చేస్తాడు భార్యా బిడ్డలు పస్తులున్నాడు అన్నమో రామచంద్ర అని ఆ భార్య మహాపతివ్రత ఆవిడ తన మెడలో ఉన్నటువంటి మంగళసూత్రాన్ని తీసి ఇచ్చి అయా మీరిది పట్టుకెళ్ళి వెలకట్టి అమ్మించి డబ్బు పట్టుకుని రండి దాంతో మనం కొన్నాళ్ళు భోజనం చేద్దామని తప్పకుండా తీసుకొస్తానని ఆ మంగళసూత్రాలు చేతిలో పట్టుకుని శివ శివా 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 అని సంతోషపడిపోతూ వెళ్ళిపోతున్నాడు శంకరుడు ఒక పెద్ద బండిలో గుగ్గిలం బస్తాలు వేసుకుని ఎదురొచ్చాడు మళ్ళీ మళ్ళీ దొరకవుట గుగ్గిలం అందుకని చెప్పి బస్తాలు కొనుక్కెడుతున్నాను ఎవరైనా కావాలంటే కొనుక్కోండా అరిచాడు అమ్మ బాబోయ్ గుగ్గిలం అని చెప్పి ఈయన గబగబా మంగళసూత్రాలు ఇచ్చేసి గుగ్గిలం బస్తాలు కొనేశాడు కొని గుగ్గిలం దొరకదంటున్నారు ఇంటికి పట్టుకెళ్ళి ఈ గుగ్గిలాన్ని దాచుకుని రోజు ఇంతంత వేద్దాం అనుకున్నాడా నిజంగా నాడు శంకరుడు వస్తుంటే సుగంధింపు స్త్రీవర్ధనం ఇదొక్కటే ఆయన సమాధికి కారణం ఇంత గుగ్గిలం వెలిగించి మధ్యలో కూర్చుంటే అసలు నిజంగా శంకరుడు విరాట్ రూపంతో వచ్చేసినట్టు ఉండదు కాబట్టి ఈ గుగ్గిలనంతా వెలిగించేస్తానన్నాడు ఇంట్లో వెలిగించేస్తే బాగుండదు పొగలు వచ్చేస్తాయి ఓ గుడిలోకి పట్టుకెళ్ళి వెలిగించేస్తే బాగుంటుందని ఈ గుగ్గిలమంతా వేసుకుని ఓ గుడికి పట్టుకెళ్ళి ఈ గుగ్గిలమంతా వెలిగించేసి దాని మధ్యలో కూర్చొని సమాధిని పొందేసి కడుపులో ప్రేగులు నక నక లాడిపోతున్నాయి తెలియదు ఆకలి తెలియదు శరీరం నీరస పడిపోయింది శరీరం అంతా నొప్పులు పెట్టేస్తోంది తెలియదు ఇంట్లో భార్య బిడ్డలు శోషించి పడిపోయే స్థితి వచ్చింది తెలియదు ఆ పొగ మధ్యలో సమాధి స్థితిని పొందాడు ఇప్పుడు నా భాషలో చెప్పాలంటే భగవంతుడు ఓడిపోయాడు పరీక్ష పెట్టగలడాయ ఏం పరీక్ష పెడతాడు కాబట్టి చూడలేకపోయాడు చూడలేకపోయాడాయన అమ్మ బాబోయ్ ఇదెక్కడ రాని గబగబా కుబేరుణ్ణి పిలిచాడు కుబేరా ఇలా నా పక్కన ఎన్నాళ్ళు నించుంటావు నాకేం అవసరం లేదు అడిగో మహానుభావుడు చూసావా గుగ్గిలం పొగ మధ్యలో కూర్చున్నాడు పెళ్ళం మంగళసూత్రాలు అమ్మేసి వెంటనే వెళ్ళి ఆయన ఇంటిని బ్రహ్మాండమైనటువంటి అంతఃపురంగా మార్చేయి భార్యకి బిడ్డలకి భూ భూమండలంలో లేనంత ఐశ్వర్యాన్ని ఇచ్చేయి ముందు ఉత్తరక్షణం వాళ్ళకి షడ్రసోపేతమైన భోజనం పెట్టు అనేటప్పటికీ వాళ్ళ ఇల్లు మారిపోయింది షడ్రసోపేతమైన భోజనం వచ్చింది అయ్యో భర్తగారు ఎక్కడికి వెళ్ళారో అనుకుంటోంది ఆవిడ అశరీరవాణి వినపడింది అమ్మ నీ భర్త భక్తి ముందు లొంగిపోయాడమ్మా శంకరుడు మహదైశ్వర్యం ఇచ్చేశాడు నీకు ఆయన అన్నం తిందా అన్న ఆలోచన లేదు ఆ గుగ్గిలం పొగలో ఉన్నాడు ఇలాగ ఉంటే ఇప్పుడు ఎవరు మాట్లాడాలి నాన్న అన్నం తినరా అని అమ్మ నాన్నగారు కోరుకున్న కోరికోటు ఉంది నువ్వు ఎలా అయినా డాక్టర్ అయిపో ఇంజక్షన్ చేసేసారు ఆ పిల్లకి మూడేళ్ళు అయిపోయినా నాలుగేళ్ళు అయిపోయినా ఇరవై ఒక్కేళ్ళు వచ్చేసినా ఇప్పుడు నేను ఎంబీబీఎస్ చదివితే రేపు పెళ్లి కొడుకు దొరుకుతాడా అని కూడా చూసుకోకుండా తల్లిదండ్రుల కోరిక తీర్చడం కోసమని వ్యగ్రతతో చదివేసిన పిల్లలా ఇప్పుడు ఆ తల్లిదండ్రులే వచ్చి అన్నం తినవే అలా చదవకే ఆరోగ్యం పాడైపోతుందన్నట్టు ఎవడు పరీక్ష పెట్టాడో అడే దిగొచ్చాడు దిగొచ్చి ఎవడు ఆ త్రయంబకం నిజంగా సువాసన వచ్చాయి వచ్చి ఆనాడు మార్కండేయుడు బాహ్య స్మృతిని పొందాడు ఈయన పొందలేదు పొందకుండా కూర్చున్నాడు ఇప్పుడు ఆ పరబ్రహ్మం ముట్టుకోవలసి వచ్చింది ముట్టుకుని కదిపాడు ఓయ్ కలయా కలయా అని పిలిచాడు పిలిస్తే ఆయన గభాలన బాహ్య స్మృతిని పొంది ఆ శంకరుడు శంకరుడు వచ్చేశాడన్నాడు నిజంగా కనపడితే ఇలా అరుపులు కేకలు ఉండవు కందులంబట నీరు కారిపోతూ ఆ స్వామి పాదాల మీద పడిపోయి ఏ సుగంధింపు స్థివర్ధనం అన్నాడు ఆ సువాసన పీలుస్తూ అలా పడిపోయి ఉండిపోయాడు శంకరుడు భుజాలు పట్టుకుని లేపి ఉరైనా నువ్వు ఇంటికి వెళ్ళింది అన్నం తినరా నా కడుపు నిండుతుంది తొందరగా బయలుదేర్రా నాయనా ఇక్కడ ఎన్ని నైవేద్యాలు పెట్టినా నాకు వంట పట్టట్లేదు రా నువ్వు ఇలా పడిపోతే తొందరగా వెళ్ళరా బాబు నీకు ఎక్కడలేని ఐశ్వర్యం ఇచ్చేశాను కావలసినంత గుగ్గిలం వేసే ముందు వెళ్ళాన్నం తిన అప్పుడు ఆయన ఇంటికి వెళ్ళాడు ఇంటికెళ్ళి షడ్రశోపేతమైనటువంటి భోజనాన్ని నాయనార్ స్వీకరించాడు దీన్ని గుగ్గిల నాయనార్ అంటారు పురాణంలో ఎందుకంటే శివపురాణం చెప్పుకుంటూ నాయనార్ల చరిత్రని అనుసంధానం చేసి ఉత్తరాయణ పుణ్యకాలంలో నాయనార్ల గురించి వింటే పార్వతీ సహితుడైనటువంటి ఆ పరమశివుడు పొంగిపోయి పరవశించిపోతాడు అందుకే లౌకికమైన ఉదాహరణలు మానేసి అవసరమైన చోట నాయనార్ల చరిత్రలే కలిపేద్దాం ఇలా అరవై మూడు మంది నాయనార్ల గురించి నేను చెప్పగలిగితే నా జన్మధన్యం అయిపోతుంది అని ఒక నాయనార్ని కలిపాను వాడు కనుక ఒకనాడు ఒక విచిత్రం జరిగింది భక్తి అంటే ఎంత చిత్రంగా ఉంటుందో చూడండి ఈ గుగ్గిలి నాయనార్ జీవితంలోనే ఆ పక్కనే ఉన్నటువంటి రాజ్యంలో ఒక శివలింగం ఒకటి ఉంది ఆ శివలింగం మొన్నను మేము కంచి వెళ్ళాం ఆ కంచి వెళ్ళినప్పుడు శివలింగం ఇలా ఉంటుంది గొట్టల్లాగా కింద వెడల్పుగా ఉంటుంది పైకి వెళ్ళే కొద్దీ సన్నగా ఉంటుంది అటువంటి శివలింగం ఒకటి బాగా ఎత్తుగా ఉన్నటువంటి పీఠం మీద ఉంది ఒక చిన్న పిల్ల ఆ శివలింగం దగ్గరికి వెళ్ళింది అరమరిక తెలియని పిల్ల ఆ పిల్ల వెళ్ళి చేతిలో ఒక తుమ్మి పువ్వు పట్టుకుని వెయ్యాలనుకుంది ఆ పీఠం పట్టుకుంది ఎగిరింది ఎక్కింది అందలేదు ఆ పిల్ల ఏడుపు మొదలెట్టింది ఏడుపు మొదలెట్టి శివా శివా నువ్వు నాకు అందట్లేదు పువ్వు అలా వేయనంది శంకరుడు ఆ భక్తికి పరవశించిపోయాడు ఇది భగవంతుడు దేనికి కట్టుబడతాడు ఆ భక్తికి కట్టుబడతాడు వెంటనే ఇలా ఉన్న శివలింగం ఇలా వంగిపోయి ఇలా వంగిపోతే ఆ పిల్లకేం తెలుసు శివలింగం వంగిపోయింది నా కోసం అన్నది అది చిన్నపిల్ల పొంగిపోయి తప్పట్లు కొట్టేసి కాసేపు ఆడేసి రెండు వేసేసి వెళ్ళిపోయింది ఆ పిల్ల మరునాడు యథాలాపంగా అనేక శివలింగాలు ఉంటుంటాయి కదా గుళ్ళో ఈ శివలింగం వంగడంలో లోపల ఉన్న శివలింగం కూడా వంగిపోయింది స్వామి చూసి భయపడిపోయాడు ఇదేమిటి శివలింగం ఇలా వంగిపోయిందని మహారాజుకు తెలిసింది ఇది ఏదో అరిష్టం జరుగుతుంది శివలింగం వంగిందేమిటని భయపడ్డారు ఈ శివలింగానికి వంపు దిద్దిల పైకి తీయాలి ఉన్న తెలివితేటలు ఏమిటంటే ఈ వంగిపోయినటువంటి శివలింగానికి పెద్ద పెద్ద ఇనపగొలుసులేసి ఏనుగులకు కట్టి లాగించారు ఇన్ని ఏనుగులు ఇనపగులు ఇవన్నీ నేను పుక్కిట పురాణాలు నా సొంతంగా చెప్తున్నాను అనుకుంటున్నారా ఈ ఉన్నాయి ఇప్పటికీ నా జీవితంలో ఈశ్వరుడు అనుగ్రహిస్తే ఎప్పటికైనా ఈ అరవై మూడు నాయనార్ల శివాలయాలు దర్శనం చేయాలని నా కోరిక ఈ వంగిపోయిన శివలింగాన్ని ఇనప గొలుసులో పెట్టి ఏనుగులు లాగుతుంటే గొలుసులు తెగిపోయాయి శివలింగం వంపు దిద్దబడలేదు ఇది ఎవరో గుగ్గిల నాయనారికి చెప్పారు శివలింగం వంగిందిట ఇనపగొలుసులేసి లాగుతున్నారట లాగుతుంటే గొలుసులు తెగిపోతున్నాయిట ఆయన ఎంత బాధపడిపోయి కింద పడి ఏడిచి దొల్లేశాడు శంకరామి కంఠానికి ఇనపగొలు ఇనపగొలుసులేసి ఏనుగులతో లాగారా ఎంత ఒరిసిపోయిందో ఆ కంఠమని అంతే విన్న చోటు నుంచే పరిగెత్తి పారిపోయాడు పక్క రాజ్యానికి పారిపోయా గుళ్ళోకెళ్ళి అన్నం లేదు నీళ్లు లేవు ఒగరుస్తూ ఒంటి నిండా చెమటలు పట్టుకుని ఈశ్వర మీకు జరిగినటువంటి అపరాధం నా శరీరమునకు పడి పొందేటటువంటి ఖేదంతో పోవాలని మీ వంపు దిద్దడం కాదు మీ వంపు దిద్దడానికి మీకు ఇనప గొలుసు లేచి లాసి లాగినప్పుడు మీ కంఠం నొక్కుని ఉంటుంది ఆ శిక్ష నేను అనుభవిస్తానని ఒక గొలుసు తన మెడలో ఉన్నటువంటి గొలుసుని శివలింగపు వంపుకేసి గట్టిగా లాగాడు తన కంఠం ఒరిసిపోయి తెగాలని తన కంఠం తెగలేదు శివలింగం వంపు ఇలా పైకి లేచిపోయింది ఆ ఒంపు దిద్దినటువంటి వాడు గుగ్గిల నాయనారు ఇప్పుడు మీరు నాకు చెప్పండి బ్రతికున్న నాళ్ళు గుగ్గిల నాయన ఏం చేశాడు డబ్బు సంపాదించడానికంటే ఎవ్వరికీ తెలియదు ఇంట్లో పర్సులోంచి పది రూపాయలు తీస్తే వెయ్యి రూపాయలు మళ్ళీ ఇంకో రూపంలో వచ్చేస్తుండేవి అంత చిత్రంగా ఆయన మహదైశ్వర్య సంపన్నుడై అందుకే అంటారు శాస్త్రంలో ఐశ్వర్యము కావాలన్నవాడు శివారాధన చెయ్యాలి శివారాధన అపారమైన ఐశ్వర్య హేతువు అందున దక్షారామం లాంటిదైతే గొప్ప భోగస్థానం కూడా అంత ఐశ్వర్యంతో జీవిస్తూ శివభక్తిని విడిచిపెట్టలేదు శివభక్తితో ఐశ్వర్యంలో ఉన్నాడు అంచమునందు తేలికగా శరీరం విడివడి హాయిగా పరమశివుని యొక్క పాదములలో కలిసిపోయాడు